Peddi Shankar గారు Ready to Serve foundation తరఫున వారి ప్రయాణంపై రూపొందిన ఆడియో విజువల్ ముందు చూద్దాం.
ఈ సమాజం మనకు చాలా ఇచ్చింది, తిరిగి ఎంతో కొంత ఇచ్చేయాలి అనే సంకల్పంతో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు Peddi Shankar Goud. Ready to serve foundation పేరుతో ఒక సంస్థ ఏర్పాటు చేసి రెండు వేల పదకొండులో వనస్థలిపురంలో ఒక ఓల్డేజ్ హోం ప్రారంభించారు. ఏ ఆసరా లేని వృద్ధులకు ఆశ్రయం కల్పించి ఉచిత భోజన, వైద్య సేవలు అందజేస్తోంది ఈ సంస్థ. ప్రస్తుతం ఇక్కడ ఇరవై రెండు మంది వృద్ధులు ఆశ్రయం పొందుతున్నారు. ప్రముఖ హాస్పిటల్ యాజమాన్యాలను ఒప్పించి అక్కడి వైద్యుల చేత వృద్ధులకు క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు నిర్వహిస్తూ అవసరమైన మెడిసిన్స్ ఉచితంగా ఇస్తున్నారు. అంతేకాదు, దూర ప్రాంతాల నుంచి నగరంలోని వివిధ ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే నిరుపేద రోగులకు, వారి సహాయకులకు ఉచిత భోజనం ఏర్పాటు చేస్తున్నారు పెద్ది శంకర్ గౌడ్. ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేద రోగులకు ఆక్సిజన్ కాన్సంట్రేటర్స్, బెడ్స్ అందించడంతో పాటు అంబులెన్స్లలో హాస్పిటల్కు తరలిస్తుంది ఈ foundation. మరోవైపు నిత్యం పొగ, దుమ్ము, ధూళి, శబ్ద కాలుష్యంలో విధులు నిర్వహించే ట్రాఫిక్ పోలీసుల కోసం ప్రత్యేకంగా హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. మానవ సేవే మాధవ సేవ అనుకుని ఎన్ని అవాంతరాలు ఎదురైనా దాతలు, వాలంటీర్ల సహకారంతో ఈ మహత్కార్యాన్ని నిరంతరాయంగా కొనసాగిస్తున్న Ready to Serve foundation నిర్వాహకులు పెద్ది శంకర్ గౌడ్ ని young achiever of the year social service అవార్డుతో సత్కరిస్తోంది సాక్షి మీడియా గ్రూప్.
పెద్ది శంకర్ గౌడ్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఆ, చాలా హ్యాపీగా ఉందండి. ఆ, గత పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్న నేను సేవను చూసి ఈరోజు సాక్షి ఎక్సలెన్సీ వాళ్ళు నాకు అవార్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇది నేను జీవితంలో గుర్తుపెట్టుకోలేని విధంగా ఉంది. Thank you Sakshi Excellency Awards.